తిరుపతి రెడ్డి గారు, బాలకృష్ణ రెడ్డి.
బాలకృష్ణారెడ్డి.
చిన్న బాలకృష్ణ. అవన్నీ వద్దులే. జాగ్రత్తగా. నీ కార్డు వెరిఫై చేయమన్నా.
ప్రమాదంలో గాయపడ్డ బాధితులను ఎం.సి ఫౌండేషన్ సభ్యులు మరియు పెంచలకోన మాజీ ట్రస్ట్ బోర్డు చైర్మన్ తిరుపాలరెడ్డి, భాస్కర్ రెడ్డి పరామర్శించారు. ఘటనలో చనిపోయిన వారి కుటుంబ సభ్యులకు 10,000 రూపాయలు ఆర్థిక సాయం, గాయపడ్డ వారికి 5,000 రూపాయలు ఆర్థిక సాయం అందించారు. ఈ సందర్భంగా ఎం.సి ఫౌండేషన్ సభ్యులు మాట్లాడుతూ చనిపోయిన చిన్న బాలకృష్ణారెడ్డి జ్ఞాపకార్థం ఎం.సి ఫౌండేషన్ స్థాపించడం జరిగిందని, ఆపదలో ఉండే కుటుంబాలకు ఎప్పుడూ ఈ ఫౌండేషన్ అండగా ఉంటుందని ఆయన అన్నారు.
జాగ్రత్తగా చూపించుకోవా.
తిను బాగా.
ఏమే, ఆమె ఏడపోయిందా? సరే, రాలేకపోయిందా?
లేదు, ఆ రూట్ లేదు.
పదం.
మాట్లాడతాం లేకపోతే ఏమన్నా వస్తామో చూద్దాం.
ఏడబాక
ఏడో బాకలమ్మా.
ఏదైనా అవకాశం ఉంటే చూస్తాం లేదు సార్.
ఆ? నీ కడుపు తీర్పు మేము తీర్చలేం కానీ కాకపోతే ఆ భగవంతుని కోరుకునేది ఒకటే, చల్లంగా చూడమని.
సరే.
రోజే పరిగించాను, ఆయన లేడు కాబట్టి కొద్దిగా నిదానమైంది.
బాలకృష్ణ రెడ్డి గారు పరామర్శించను. లేడు కాబట్టి నేను విషయం చెప్పా.
సరేనా?
మేము మనుషులు పెట్టి మేము ఏదన్నా ఇబ్బంది.
సరేనా? ఒకే బిడ్డమ్మా.
ఒకడే కొడుకు. బాగా చూసుకున్నాను.